Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల పెండింగ్ బిల్లులు మరియు చెల్లింపుల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బిల్లులు చాలా ఉన్నాయి. అందులో D A arrears, A P G L I, G P F, surrender లీవులు ఇలా చాలా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. అయితే మన రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఈ పెండింగ్ బిల్లులకు సంబంధించి ఈరోజు ఆరు వేల రెండు వందల కోట్ల రూపాయలు సిపిఎస్కి సంబంధించి, జీపీఎఫ్కి సంబంధించి, ఏపీజీఎల్ఐకి సంబంధించి చెల్లింపులు చేయాలని చెప్పి ఆర్థిక శాఖ ఉన్నతాధికారులను ఆదేశించడం జరిగింది మిత్రులారా. కాబట్టి ఈరోజు సిపిఎస్కు, జీపీఎఫ్కు, ఏపీజీఎల్ఐకి సంబంధించినటువంటి పెండింగ్ బిల్లులన్నీ కూడా చెల్లింపులు జరిగేటటువంటి అవకాశం ఉంది మిత్రులారా. అదేవిధంగా మిగిలినటువంటి అరియర్స్ బిల్లుస్ కావచ్చు, పెండింగ్ బిల్లులు కావచ్చు, డిఏ అరియర్స్ కావచ్చు, వీటి గురించి సమాచారం అయితే ప్రస్తావించలేదు మిత్రులారా.